ప్రతి నిరుపేద సొంత ఇంటి కల సాకారం చేస్తామని, కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం కాదని చేతుల ప్రభుత్వమని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు స్థానిక దేవిశ్రీ గార్డెన్ లో నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ ఇందిరమ్మ కమిటీ సభ్యుల్లో కలిసి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇళ్ల మంజూరు పత్రాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇల్లు లేని నిరుపేదల సొంత ఇంటి కల సాకారం చేయాలనే సంకల్పంతో ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించామని, లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా చేపట్టామని అన్నారు. అర్హత ఉన్నప్పటికీ ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాని వారు ఆందోళన చెందవద్దని, భవిష్యత్తులో తప్పనిసరిగా ఇల్లు మంజూరు చేస్తామని భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇల్లు కేటాయించిందని, ఇల్లు లేని ప్రతి నిరుపేద కుటుంబానికి ఇల్లు మంజూరు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందించి ఒక్కో ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని అన్నారు. ఇళ్ల మంజూరు ప్రతిపాదన ఎవరు చేసినా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇల్లు మంజూరు చేస్తుందని ఆయన గుర్తు చేశారు.
శ్రీ పూసరి రమ గారు.
నా చిన్నప్పటి నుంచి స్కూల్ రోల్ నెంబర్ అదే, ఇప్పుడు అదే.
Ward one Indiramma Vijaya Sadachari.
ఇల్లు లేనటువంటి ఒక నిరుపేదలందరినీ ఒక ఇంటి వాళ్ళగా చేయాలనేటువంటి ఒక ప్రభుత్వ తలంపు. అందులో భాగంగా ఏదైతున్నదో ఒక్కొక్క లబ్ధిదారుడికి ఇల్లు లేనటువంటి వారికి ఐదు లక్షల రూపాయల విలువ గల ఇల్లు మంజూరు చేయటం, మరి నిరుపేద వర్గాల గుర్తింపు కూడా ఏదైతుందో పారదర్శకంగా చేపట్టబడే విధంగా ప్రభుత్వ అధికారులతోనే ఇవాళ లబ్ధిదారుల ఎంపిక కూడా చేపట్టబడడం జరిగింది. ఇందులో ఏదైతుందో వాస్తవంగా కొద్ది మంది లబ్ధిదారులు అర్హత కలిగిండి కూడా ఏదైనా కారణంతో ఎంపికలో ఏదైతుందో ఇప్పుడు మంజూరీ పొందలేకపోయినా కానీ మరి అటువంటి వారిని పునఃపరిశీలింపచేసి వారి వారి అర్హతకు అనుగుణంగా తప్పకుండా వారికి మళ్ళీ మనం ఇల్లు మంజూరు చేయించేటువంటి అవకాశం ఉన్నది. దయచేసి ఇప్పుడు ఈ మొదటి విడతలో మంజూరీ రానటువంటి వారు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. ఏదైతుందో అధికారులు వారికి ఉన్నటువంటి ఒక మార్గదర్శకాలతో కొంతమేరకు పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. సరే, ఆ మార్గదర్శకాల అమల్లో ఏదైతుందో ఏదైనా సరి చేసేది ఉంటే మనం వాటిని సరి చేపించి లబ్ధిదారుల అర్హతకు అనుగుణంగా మనం వాటిని మంజూరు పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి పేర్కొన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రతి నియోజకవర్గంలో మన ముప్పై ఐదు వందల ఇండ్లు మంజూరు చేయబడే విధంగా ఈ ముప్పై ఐదు వందల ఇండ్ల నియామక పత్రాలు ఏదైతుందో ఇందులో వీళ్ళ ప్రజాపాలన ఆరంభం ఏదైతుందో ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద, మున్సిపాలిటీలో కూడా ఒక వార్డు పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసి ఆ గ్రామ పంచాయతీలో వార్డే కానీ శాచ్యురేషన్ ప్రాతిపదికన, శాచ్యురేషన్ అంటే అర్హతకు అనుగుణంగా సంపూర్ణంగా లబ్ధి ఒనగూర్చడు. అటువంటి ఏదైతుందో దాదాపు ఒక మూడు వందలు పోయినా కానీ వచ్చే అనుకుంటే ఇంకొక ముప్పై రెండు వందలు ఉండి ఉంటాయి. మళ్ళీ ముప్పై రెండు వందలు ప్రభుత్వ పరంగా పంపిణీ చేయడం జరుగుతుంది అంటున్నాను. నేను ప్రతిపాదన ఎవరు చేసిందని చెప్పినది కాదు, ప్రతిపాదన ఎవరు చేసినా కానీ మంజూరి అనేది ఏదైతుందో ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేస్తుందని చెప్పంటున్నాను. దయచేసి మనం గమనించుకోవాలి. ఇక్కడ గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని వ్యత్యాసాన్ని మనం గమనిస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతుందో కేవలం మాటలతోని వాగ్దానాలతో ఏ విధంగా కాలం వెళ్ళిపుచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ఆ విధంగా కాదు, పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా అర్హత ప్రాతిపదికన నిజమైన లబ్ధిదారులకు ఏదైతుందో అర్హత కల్పించబడే విధంగా కార్యక్రమాలు అమలు చేస్తున్నామని చెప్పండి. దయచేసి ఇందులో ఏ విధమైనటువంటి ఒక పొరపాటు జరగకుండా చూడడం బాధ్యత కూడా మనపై ఉంటుందని చెప్పంటూ నేను. ఇక్కడ వాస్తవంగా ఏదైతుందో అర్హత గల వారికి అందరికీ కూడా లబ్ధి కూర్చాలి. ఇక్కడ ఏ విధంగా అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద మనం ఎంపిక చేసుకున్న గ్రామాలే కానీ వార్డే కానీ శాచ్యురేషన్ ప్రాతిపదిక అమలు చేయాలని ప్రభుత్వం తలంచిందో, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా నాకు ఇప్పుడే గుర్తుందమ్మా, రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యకాలంలో వారు ఏ కార్యక్రమం అమలు చేసినా శాచ్యురేషన్ ప్రాతిపదిక అమలు చేసినమ్మా. అలా ఇండ్ల మంజూరు అనేది ఏదైతుందో కేవలం అర్హత ప్రాతిపదికన, కేవలం అర్హత ప్రాతిపదికన అర్హత గల వారికి అందరికీ కూడా ఇండ్లు మంజూరు వచ్చే విధంగా కార్యక్రమం అమలు చేసినాం. ఈ మన ప్రభుత్వం కూడా మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆ పాలనలో కూడా భవిష్యత్తులో శాచ్యురేషన్ ప్రాతిపదికన అర్హత గల వారికి అందరికీ కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు కల్పింప చేయడం ఈ ప్రభుత్వం లక్ష్యం, ధ్యేయం ఉంటుందని మనం చెప్తామని చెప్పండి. పదేళ్ల తర్వాత ఇవాళ ప్రభుత్వం నాలుగు వేల ఇండ్లు ఏదైతుందో డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మీకు తలపెట్టిందో వాళ్ళకి స్థిరపరచాలి కదా. వాళ్ళు రెండు సంవత్సరాల కింద ఇళ్ళ పట్టాలు చేసి ఇళ్ళ పట్టాలు యాజమాన్య పత్రాలు పంపిణీ చేసిండ్రు. రెండు సంవత్సరాలు అవుతుందమ్మా అంటున్నా. అన్నాడు ఎన్నికల ముందు ఏదైతుందో రెండు సంవత్సరాల ముందు పంపిణీ చేసిందమ్మా. రెండు సంవత్సరాలకి వెళ్ళి కూడా వాళ్ళకి స్థిరపడలేకపోయిండు, స్థిరపడలేకపోయిండు మీరు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చి కావలసిన మౌలిక సదుపాయాల కల్పన కొరకు ఏదైతే ప్రత్యేకంగా నిధులు మంజూరు చేస్తుంది. ఇవాళ ఏదైతుందో వాళ్ళకి కావలసిన మౌలిక సదుపాయాల కల్పన అది ఏ ప్రభుత్వం ప్రతిపాదించినా బాధ్యత భావించి ప్రత్యేక నిధులు సమకూరుతుందామని చెప్పండి. కానీ గత ప్రభుత్వం ఎన్నికల ముందు నాలుగు వేల పత్రాలు పంచిందమ్మా, రెండు సంవత్సరాలు గడుస్తుంది. వాళ్ళు సాధారణ వారు ఓటు హక్కుగా నమోదు చేయబడాలి, చేయబడలేదు అంటే వాళ్ళు స్థిరపడలేదు అన్నట్టు. అంటే స్థిరపడటం లోపల ఎందుకు ప్రభుత్వం మరి వైఫల్యం చెందింది? సరే, గవర్నమెంట్ ఇది కంటిన్యూస్ బాడీ, ప్రభుత్వం తప్పకుండా వాళ్ళు స్థిరపరుస్తుంది, తప్పకుండా ఈ ప్రభుత్వం స్థిరపరుస్తుంది, వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది. వాళ్ళ విద్యకు సంబంధించిన పాఠశాల సదుపాయమే కానీ, అది ఆంగ్ల మాధ్యమంలో కానీ, తెలుగే కానీ, ఉర్దూ కానీ, పాఠశాల విద్యా సదుపాయంతో పాటుగా ప్రార్థనా స్థలాలమ్మా, ప్రార్థనా స్థలాలు, మా దేవాలయం, ముస్లిం సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం, మసీద్, క్రిస్టియన్ సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం, చర్చ్, వీళ్ళ వాళ్ళ కావాల్సిన స్థలాలు కేటాయింపు చేసి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయటం ఈ ప్రభుత్వం బాధ్యత భావిస్తుందమ్మా. ఈ ప్రభుత్వం బాధ్యత భావిస్తుంది. ఏదైనా ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వం, తల్లి చేతుల ప్రభుత్వం అని చెప్పంటున్నాను నేను. వీళ్ళ సొంత స్థలాల్లో నిర్మాణం తలపెట్టినటువంటి ఒక గృహ నిర్మాణాన్ని మీరు ఏదైతుందో నిలిపివేసి ఇప్పుడు పదేళ్ళు వెనక్కి నెట్టిండ్రు. దురదృష్టం ఏంటమ్మా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన భవిష్యత్తు అనేది బంగారు బాట అవుతాం అనుకున్నాం మాట, బంగారు బాట అవుతాం. ఇలా ఏమైంది? బంగారు బాటలో ఉన్నటువంటి ఒక మన తెలంగాణ రాష్ట్రం Jagtial ను వాళ్ళు పది సంవత్సరాలు వెనక్కి నెట్టిండు అన్నమాట. పది సంవత్సరాలు వెనక్కి నెట్టిండు. పదేళ్ల కింద సొంత యాజమాన్యం పొందే అవకాశం ఉన్నటువంటి ఒక నాలుగు వేల మంది నిరుపేద వర్గాలు ఇవాళ దశాబ్ద కాలం గడిచినా కానీ వారికి స్థిరపడలేకపోయిండు అని చెప్పంటే ఇది గత పాలకుల వైఫల్యం కాదంటూ గత పాలకులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మీరు ఏ పార్టీ చెప్పుకుంటారో నాకు తెలియదు, మీరు ఏ పార్టీ పేరు చెప్పుకుంటారో నాకు తెలియదు నాయన. గతంలో పదేళ్ళు రాజ్యం మీద నువ్వే చేసినావు కదా, గతంలో పదేళ్ళు రాజ్యం చేసినప్పుడు ఏదైతుందో నువ్వు స్థిరపడిన బాధ్యత మీపై ఉండే కదా. నువ్వు పదేళ్ళు ఏదైతుందో వైఫల్యం చెంది నీ వైఫల్యాన్ని కట్టించుకోవడానికి కొరకు నువ్వు ఏ రంగం మార్చుకుంటావో కానీ ఏదైతుందో మరి నిరుపేద వర్గాలైతే అన్యాయమైందమ్మా చెప్పండి.
ఈ ప్రభుత్వం అంతా కాదు తల్లి, మాకు భేషజాలు లేవు, అర్హత ప్రాతిపదికన పట్టా ఎవరు ప్రతిపాదించినది కాదు, అర్హత ప్రాతిపదికన ఇండ్ల పట్టాలు మంజూరు ఇచ్చి నిరుపేద వర్గాలందరినీ ఏదైతుందో సొంత ఇంటి వరం చేయడము ఇవాళ ఈ ప్రభుత్వ లక్ష్యం. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నిక అది ఏ స్థానమే కానివ్వండి అని చెప్పంటు నేను, ప్రతి మున్సిపాలిటీ కానీ, ప్రతి మండలమే కానీ, ప్రతి జిల్లా పరిషత్ కానీ, జిల్లా పరిషత్ అధ్యక్షులే కానీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్తో పాటుగా బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుతో మనం ఎన్నికల్లో పోబోతున్నాం అని చెప్పడం మనం చేస్తామండి. అది మీ హక్కు తల్లి, మీ హక్కు తల్లి అంటున్నా. వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు అహర్నిశలు కృషి చేసి గత దశాబ్ద కాలం ఆ టీఆర్ఎస్ ప్రభుత్వ దౌర్జన్యాలను ఎదిరించి వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతుందో ఇది మీ హక్కు అమ్మా, మీ హక్కు అమ్మా అని చెప్పంటూ నేను, మీరు గత దశాబ్ద కాలం ఎవరైతే పార్టీకి అండగా నిలిచి టీఆర్ఎస్ పార్టీ దౌర్జన్యాలను ఎదిరించి పార్టీ బలోపేతం కోసం నిలబడ్డారో వారికి మాత్రమే ఇవాళ అవకాశాలు కల్పింపజేయబడే విధంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంటున్నాము.